2-3 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీకి ఏది వర్కౌట్ కావడం లేదు. అంటే ఇక్కడ స్టేట్లో ఓకే, నేషనల్గా ఏమీ వర్కౌట్ కావడం లేదు. ఎన్నికల ముందు నుంచి ఏది హైలైట్ చేయాలనుకుంటున్నా కానీ అది హైలైట్ అవుతుంది కానీ పబ్లిసిటీ వస్తుంది కానీ జనం మాత్రం సపోర్ట్ చేస్తలేరు. అందులో భాగంగానే రాజ్యాంగం అనే ఒక టాపిక్, ఓట్ చోరీ అనే ఒక టాపిక్ కాంగ్రెస్ పార్టీకి సెంట్రల్లో, స్టేట్లో అంతా రేవంత్ రెడ్డి గారు దుమ్ము దులిపేశారు, అది వేరే విషయం. అయితే నేషనల్ లెవెల్లో మాత్రం Rahul గాంధీ గారు ఏది ఎత్తుకున్నా కానీ అది పబ్లిసిటీ వస్తుంది. అంటే పబ్లిసిటీ అనేది కామన్, Rahul గాంధీ గారు చేసినా Sonia Gandhi గారు చేసినా అది పబ్లిసిటీ వస్తుంది, కానీ వర్కౌట్ కావడం లేదు. ఇప్పుడు మళ్ళీ మహాత్మా గాంధీ గారి పేరు మీద నిరసనలు జరగబోతున్నాయి. అదేంటి, ఉపాధి హామీ పథకం నుంచి గాంధీ అనే పేరు తీసేయటం కానీ వికసిత లైక్ అలా పేరు మార్చడం కానీ జరిగింది. అయితే దీని మీద కాంగ్రెస్ పార్టీ యాక్సెప్ట్ చేస్తలేదు. అంటే పథకాన్ని తీసేస్తేనే కొన్ని చోట్ల ఏ గవర్నమెంట్లో అయినా కానీ చాలా పథకాలు ఆగిపోతాయి. ఇప్పుడు మన స్టేట్లో కూడా చాలా పథకాలు ఆగిపోయినాయి, వాటికే దిక్కులేదు. ఎక్కడైనా సరే ఒక గవర్నమెంట్ వచ్చినప్పుడు కొన్ని పాత పథకాలు కొన్ని ఉంచుతారు, కొన్ని తీసేస్తుంటారు. అయితే అందులో భాగంగా ఇప్పుడు ఉపాధి హామీ పథకం అనేది ఆగలేదు, బట్ గాంధీ అనే పేరు లేకపోవడం గురించి ఇష్యూ అవుతుంది. సరే, ఇప్పుడు గాంధీ తాత అనేది పెద్ద ఆయన, అందరికీ రెస్పెక్టబుల్ పర్సన్ కాబట్టి ఆయన పేరు తీసేయాల్సిన అవసరం ఏంటి అనేది ఒకటి ఉంటుంది. కానీ ఇక్కడ పేరు మార్చడమే కాదు, ఇక ఆ పథకాన్ని కూడా రాష్ట్రాల మీదకి నెట్టేసి కేంద్రం తప్పించుకుంటుంది, చేతులు దులిపేసుకుంటుంది అనేది ఈ మధ్య బాగా వినిపిస్తున్నమాట. స్టేట్ లెవెల్లో కాంగ్రెస్ కానీ నేషనల్ లెవెల్లో కాంగ్రెస్ కానీ మాట్లాడుతుంది. అయితే అనంతపురం రాబోతున్నారు Sonia Gandhi, Rahul Gandhi, Mallikarjuna Kharge, Congress party జాతీయ అధ్యక్షులు. అయితే అనంతపురంలోని ఒక ఊరికి రావడానికి కారణం ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ నేషనల్ పార్టీ అక్కడ అధికారంలో, కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఈ ఉపాధి హామీ పథకం స్టార్ట్ అయింది. అది అనంతపురంలోనే స్టార్ట్ అయింది. సో ఫిబ్రవరి 12, ఫిబ్రవరి 2వ తారీఖున మళ్ళీ అదే ఏరియా నుంచి నిరసన కార్యక్రమాలు మొదలు పెడుతున్నారు. I mean అక్కడ దేశవ్యాప్తంగా తెలిసేలాగా నిరసన తెలియజేస్తున్నారు. సరే, ఇప్పుడు Rahul గాంధీ గారికి రాజ్యాంగం అనే టాపిక్ వర్కౌట్ కాలేదు, ఓట్ చోరీ అనే టాపిక్ కూడా వర్కౌట్ కాలేదు. ఇక ఈ విషయానికి వస్తే పథకం ఏమాత్రం దెబ్బతింటుంది అనే విషయం జనాల మీద దెబ్బ పడితే కానీ జనాలకు తెలియదు. రాష్ట్రాలు నడపవలసిన బాధ్యత ఉండిపోతుంది. సో వీళ్ళు పథకంలో నుంచి పేరు తీసేయడం అనేదాన్నే హైలైట్ చేస్తారా, పథకంలో మార్పులు చేర్పుల గురించి ఏమైనా హైలైట్ చేస్తారా? మార్పులు చేర్పులు అంటే జనానికి కేంద్రం ఏం చెప్తుంది, 100 రోజుల నుంచి 120 రోజులు చేసినాం అన్నట్టు చెప్తుంది అనమాట. కానీ ఇక్కడ ఏం చేస్తుంది, రాష్ట్రాల మీదకి ఎక్కువ బాధ్యత నెట్టేస్తుంది. సో కేవలం పేరు కోసమే అయితే, అంటే ఒక జాతీయవాదం, జాతీయ వ్యాప్తంగా ఒక నేషనల్గా ఒక ఎమోషన్ క్రియేట్ చేయాలనేది కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం. సరే, మరి ఇప్పుడు అదైనా వర్కౌట్ అవుతుందా? కానీ ఉపాధి హామీ అనే పథకం దేశవ్యాప్తంగా కూడా గ్రామాల్లో చాలామందికి నిజంగానే ఉపాధి కల్పించే పథకం. ఎందుకంటే ఎండాకాలంలో ఏ పని లేకుండా ఉన్న సమయంలో అంతో ఇంతో పని చేసుకొని, ఊళ్ళో అదో ఇదో పని చేసుకొని బుక్కడ బువ్వ తినే అవకాశం కల్పించే పథకం ఉపాధి హామీ పథకం. కరువు పని అది ఇది అంటాం మనం. సో అలాంటి పథకం ఆగిపోతే ఒక రకమైన రియాక్షన్ ఉంటుంది. గాంధీ గారి పేరు తీసేయడం అనేది ఒక ఎమోషన్, అదొక రియాక్షన్ ఉంటుంది. స్టేట్ లెవెల్లో రాష్ట్ర గవర్నమెంట్ల మీద భారం పడుతుంది అనేదని అసలు జనం పట్టించుకోరు. మరి ఇది కాంగ్రెస్ పార్టీకి ఎలా కలిసి వస్తుంది అనేది చూడాలి.